బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
భారత్ మాతాకీ జై, జైశ్రీరామ్. తేదీ ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల మూడు సోమవారం రోజున బీజేపీ మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినం దర్పల్లి శివాలయంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజామాబాద్ రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ దినేష్ కులచారి గారు, దర్పల్లి మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మరియు ఇందల్వాయి మండల అధ్యక్షులు నాయుడు రాజన్న, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు కలిసి ఈ యొక్క జన్మదినం అర్చన మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. దర్పల్లి బీజేపీ మండల అధ్యక్షులు లోనం గంగారెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు జీరా మైపాల్, చిలుక మహేష్, నరేష్, శ్రీకాంత్, దాసు, జ్ఞానేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.